उन तरफ़ बोलेगा कौन सा तरफ़ जरा बोलो చేసే కార్యక్రమాలు గతంలో జరిగిన కార్యక్రమాలు ఇవన్నీ కూడా ప్రజలు మర్చిపోలేదు మళ్ళీ తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తేనే మన జీవితాలు బాగుపడతాయి ప్రజలందరూ కూడా అదే ఆలోచనలో ఉన్నారు నాయకులు కూడా తెలుగుదేశం పార్టీలో ఉంటేనే నాయకులుగా మనకి గౌరవం ఉంటుంది అనే ఒక ఆలోచనతో ఈరోజు చాలామంది కూడా ఈరోజు తెలుగుదేశం పార్టీలోకి రావడం జరుగుతుంది మరి ఈరోజు భరత్ వాళ్ళ కుటుంబ సభ్యులు వాళ్ళ వాళ్ళకి సంబంధించిన మనుషులు ఈరోజు అందరూ కూడా తెలుగుదేశం పార్టీలోకి రావడము వీళ్ళేమి పాత కొత్త వాళ్ళేం కాదు గతంలో పాత వాళ్ళే అందరూ కూడా మళ్ళీ ఒక గూటికి చేరుకోవడం జరిగింది మళ్ళీ తెలుగుదేశం పార్టీ జెండా ఎగరేయడానికి అందరం కూడా కృషి చేసి అందరూ కూడా కలిసికట్టుగా పాత కొత్త తేడా లేకుండా అందరూ కూడా కలిసి ఉండి కలిసిలా కలిసి రాజకీయాలు చేసి ఈరోజు ఆలగడ్డలో ఏదైతే అరాచకాలు జరుగుతున్నాయో అరాచకాలన్నీ కూడా అరికట్టి మళ్ళీ తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావడానికి అందరం కూడా కృషి చేయాలని చెప్పి కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు కండ వేసుకున్న ప్రతి ఒక్కరు కూడా స్వాగతం పలుకుతున్నాను అందరికీ నమస్కారం ఈరోజు చాలా సంతోషంగా ఉంది తెలుగుదేశం పార్టీలో భూమా తేప్రియ గారి ఆధ్వర్యంలో భార్గ్ గారి ఆధ్వర్యంలో అదేవిధంగా క్రికెట్ రెడ్డి గారి ఆధ్వర్యంలో పార్టీలో జాయిన్ జాయిన్ కావడం జరిగింది ఈరోజు టీడీపీ పార్టీలో ఎన్నో సంక్షేమ పథకాలు నాంది పలికిన పార్టీ టీడీపీ పార్టీ అలాంటి పార్టీలో జాయిన్ కావడం అనేది చాలా సంతోషంగా ఉంది ఎన్ని రోజులు బీజేపీ పార్టీలో జాయిన్ జాయిన్ అవ్వడం కొంచెం లేట్ అయింది అది ఒక వేరే విధంగా వెళ్ళిపోయి జాయిన్ కావాల్సి వచ్చింది అక్కడ కాబట్టి కాబట్టిటగలకు మళ్ళీ అఖిలిప్రియ గారి ఆధ్వర్యంలో వారికి సేవ చేసుకునే భాగ్యం మాకు వెళ్ళడం చాలా హ్యాపీగా ఉంది అదేవిధంగా మీరు చూస్తారు ఇన్ని రోజుల నుంచి కొందరు మాట్లాడుతున్నారు అఖిలిప్రియ గారి గురించి వాళ్ళ తండ్రి గారి గురించి అప్పుడు బెంగళూరులో అందరు కలిసి రెండు వేల నాలుగులో శాంతియాత్ర చేశాము బెంగళూరులో అందరు కలిసి అని చెప్పేసి ఆ రోజు గంగళూరు ప్రభాకర్ రెడ్డి గారు ఇటుపక్కల జాయిన్ అయిపోయి ఆ రోజు నాగిరెడ్డి గారి సమక్షంలో జాయిన్ అయ్యారు వాళ్ళు వచ్చి నాగారెడ్డి గారు వెళ్ళి వాళ్ళతో కలిసి జాయిన్ అయ్యి యాత్రలు శాంతి కపోతాలు ఎగరేలేదు అవన్నీ అవాస్తవాలు మారడం అంటే ఈరోజు ఫ్యాషన్ అయిపోయింది ఈ రోజుల్లో ఇంకోటి ఇంకోటి నేను అటుపక్క వెళ్తే ఇరవై ఐదు వేల మేరటితో అఖిలప్రియ గారు గెలుస్తా అని చెప్పారు అయ్యా మీరు ఉండేది భూమవర్గంలో భూమవర్గంలో ఉన్నప్పుడు మీరు పోటీ చేస్తే ఉన్న వర్గం చీలిపోయి ఉన్న వైసీపీ గారికి మేలు జరుగుతుంది కానీ ఇటు భూమ అఖిలప్రియ గారు అట్టే జరుగుతుంది అంటే ఏది మాట్లాడినా ఆ మాట్లాడాలా ఏది చెప్పినా ఆ వాస్తవం చెప్పాలా అంటే పార్టీ క్యాటర్ నిలబెట్టుకోవాలని అని చెప్పేసి పార్టీలో బీజేపీ పార్టీలో జాయిన్ అయ్యారు కానీ ఇన్ని రోజులు ఖర్చు పెట్టినాం చేసినాము ఈరోజు మాకు పార్టీ పలకడం లేదు అని చెప్పేసి వైసీపీ పార్టీలో పోతారు అంటే మిమ్మల్ని నమ్ముకోవచ్చు మాత్రం నాశనం అయిపోవాలా మీరు పార్టీలో జాయిన్ అవ్వడం ఎందుకు ఖర్చు పెట్టుకోవడం ఎందుకు వర్గాన్ని చీల్చడం ఎందుకు మళ్ళీ తీసుకుపోయి మళ్ళా గంగులు కలపడం ఎందుకు అంటే పార్టీ అంటే జోక్ అయిపోయింది ఈరోజు అంటే మీకు ఈరోజు డబ్బులు లేకనా లేకపోతే ఇండిపెండెంట్ సత్తా లేకనా మీ సత్తా ఏంటంటే ఇండిపెండెంట్ చూపించుకోవాలి కదా పార్టీలో అప్పుడు ఇండిపెండెంట్ కూడా చూపించుకోవాలి మీరు ఏందనేది అది చూపించుకోకుండా ఊరికే ఆ నాలుగేళ్ళు తిరిగినాము డబ్బులు ఖర్చు పెట్టుకున్నాం చేసినాము మాకు ఈరోజు మాకు ఏం జరగడం లేని విధంగా పోయి అటు పక్క పార్టీలో జాయిన్ అయిపోతే తిరిగిన వాళ్ళ పరిస్థితి ఏంది వర్గం ఉన్న పరిస్థితి ఏంది ఇటు పక్క ఉండేది భూమా వర్గం గంగుల వర్గమే వర్గాల పరిస్థితి ఉంది అంటే వర్గ రాజకీయం ఇక్కడ జరుగుతున్నప్పుడు మేము ఇష్టానుసారం పోయి జాయిన్ అయిపోతే ఎటువంటి సందేశాలు ఇస్తాను మీరు కార్యకర్తలకు కానీ నాయకులకు కానీ ఈరోజు భూమా గంగుల వర్గం చేరడం అనేది ఎంత గలీజవరం అంటే ఈరోజు మీ మీ ఉనికి మీరే పోగొట్టుకున్నారు అంటే ఒక లీడర్ స్థాయి నుంచి ఏదో కింద కార్యకర్త స్థాయి పోయాను ఇప్పుడు మాకు జగన్మోహన్ రెడ్డి గారు ఏదో చేస్తారు నేను ఇరవై ఐదు వేలు ఓట్లు చీలుస్తాను ఇవి చెప్పుకుంటూ పోతే జనాలు నవ్వుతున్నారు కాబట్టి ఇక్కడైనా సక్రమైన రాజకీయాలు నేర్చుకొని కొంచెం ఎవరి దగ్గరైనా చెప్పించుకోండి మీరు ఎట్లుంటుంది రాజకీయం చేస్తే ఎలా ఉండాలి రాజకీయంలో ఉంటే ఎలా నడుచుకోవాలి మనము ప్రజల్ని ఎలా ఆకర్షించుకోవాలా ఇవి నేర్చుకోవాలి కానీ ఏదో డబ్బులు ఉన్న రాజకీయం దిగడము అవి అయిపోయినా అయిపోతున్నాయని చెప్పేసి మళ్ళీ వేరే పాట పోతే ఇవి కాదు రాజకీయం అనేది మనకు వర్గం ఉంటుంది ఆ వర్గాన్ని కాపాడుకోవాలా ఇదే విధంగా మొన్న మాట్లాడారు భూమానరెడ్డి గారు మీద టీడీపీ వారు కేసు పెట్టారంట ఎక్కడ నంద్యాలలో ఆ మీటింగ్ మున్సిపల్ కార్యాలయంలో మీటింగ్ జరుగుతుంది నీ మీదే మీ కే నీ మీదే మందరూలో కేసు పెట్టినారు కదయ్యా నువ్వు పోయి ట్యాంక్ కట్టించావు ట్యాంక్ పై పైప్ కొట్టామని చెప్పేసి ఒక ఆడామ చేపట్టినా చెప్పి నువ్వు నిమిషి కేసు పెట్టినారు నువ్వు పోయింది ఎందుకు అక్కడికి పైపు బౌలు కొట్టానని చెప్పి పోయి పైపు రిపేర్ పోయినావు చెప్పేసి నీ మీద కేసు పెట్టినారు కదా మన సర్పంచ్ ఆడామత కేసు పెట్టి చేయబట్టినారు చిరలాగినారని చెప్పేసి మరి నువ్వేం సమాజం చెప్తావు దానికి అంటే ఇంత ఘోరమైన చిల్లర రాజకీయాలు చేయడంలో మీరు ముందుంటారు అవన్నీ మానుకొని అలాగే కార్యకర్తలకు కానీ ఏదైనా చెప్పే విధానంగా చెప్పినప్పుడు కొంచెం మనం చెంచు పెట్టి మనం ఏం మార్తామో అర్థం చేసుకొని చేయవలసింది కోరుతున్నాము